ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ నిరుద్యోగుల ప్రభుత్వం మరొక భారీ గుడ్ న్యూస్ అంటే మరొక తాజా నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి సర్వం సిద్ధమైంది. రీసెంటే మూడు వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది అంటే జీపీఓ ఆఫీసర్లను, గ్రామ పాలనా ఆఫీసర్లను నియామక పత్రాలను అందజేస్తూ వారు నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం ఇక్కడ నుంచి కొత్త నోటిఫికేషన్ సుమారుగా మనకి ఏడు వేల నాలుగు వందల పైచిలుకు పోస్టు అండ్ ఏడు వేల నాలుగు వందల తొంభై రెండు వేకెన్సీతో మనకు మరొక నోటిఫికేషన్ రాబోతుంది. అయితే దీనికి కనీస విద్యా అర్హత ఏంటిది, డైరెక్ట్ సెలక్షన్, కొంతమంది తెలియక డైరెక్ట్ సెలక్షన్ అంటే ఏంటిదని అడుగుతున్నారు. మొత్తానికి కొత్త వాళ్ళ చేత ఈ మా భర్తీలన్నీ అంటే వేకెన్సీ అన్ని ఫిలప్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. అయితే దీనికి కావాల్సినటువంటి సిలబస్ ఏంటి, మరి నోటిఫికేషన్ ఎప్పటిలోగా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది? ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ, స్థానిక సంస్థల ఎన్నిక ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, దగ్గర సమీపిస్తున్నటువంటి వేళ అంటే యువతలకు కూడా యువకులకు కూడా నిరాశపరచకుండా ఈ నోటిఫికేషన్ ఏవైతే ఉన్నాయో మొత్తానికి థర్టీ సెవెన్ థౌజండ్ పైచిలుకు ఖాళీ ఉన్నాయి. ఆ ఖాళీల భర్తీలకు సంబంధించి నోటిఫికేషన్లు అన్ని కూడా ఒకే దఫాలో విడుదల చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. ఆ డీటెయిల్స్ కంప్లీట్గా చెప్పాలంటే మొత్తానికి జీపీఓ ఆఫీసర్లకు సంబంధించి నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ సూన్లో ఉంది. దీనికి కావాల్సిన విద్యా అర్హతలు అంటే కనీసం మినిమం డిగ్రీ విద్యా అర్హత, అంటే ఓపెన్ డిగ్రీ స్టడీ చేసినటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. మిగతా పోస్టులకు ఇంటర్మీడియట్ కనీస విద్యా అర్హత ఉంటే సరిపోతుంది. అయితే దీనికి సంబంధించిన సిలబస్ అంటే జీపీఓ ఆఫీసర్లకు సంబంధించిన సిలబస్ అంటే గ్రామ పంచాయతీ రెవెన్యూ వ్యవస్థ గురించి అడుగుతుంది. అలాగే కరెంట్ అఫైర్స్, జీకే క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. ఇక మొత్తానికి హండ్రెడ్ మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. అయితే ఈ ఉన్నటువంటి పోస్టుల్లో మేల్ క్యాండిడేట్స్కి ఎన్ని ఉన్నాయి, ఫిమేల్ క్యాండిడేట్స్కి ఎన్ని ఉన్నాయి, అసలు మండలాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ పర్టికులర్ పీడిఎఫ్ మొత్తం మీకు లీస్ట్ లీస్ట్ మొత్తం కూడా వీడియో కింద లింక్ ఇచ్చాను. ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో ఉన్న ఖాళీల వివరాలు అండ్ ఎగ్జామ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అవగానే మరొక వీడియోతో మీ ముందున్నటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక ఈ జీపీఓ ఆఫీసర్ల గురించి అండ్ ఈ నోటిఫికేషన్ గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సలహాలున్నా, సందేహాలున్నా తప్పకుండా మీ ఒపీనియన్ని తెలియజేయండి. అండ్ వీడియోని మాత్రం ఒక వందలాది మంది నిరుద్యోగులకు తప్పకుండా షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.